అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ నటన ఘటన తపన. రచించిన వారు మోచర్ల అనంత పద్మనాభరావు గారు. పట్టాభికి కొంచెం ఊపిరాడనట్టుగా ఉంది. ఆయాసంగా ఉందనిపిస్తుంది. చదువుతున్న పేపర్ పక్కన పడేసి గుబులుగా కుర్చీలోంచి లేచి గది కిటికీలోంచి బయటికి చూశాడు. అతని దేహస్థితికి అనుగుణంగానే బయట కూడా గుబులుగానే ఉంది. నల్లటి మబ్బులు గుంపులు గుంపులుగా ఆకాశాన్ని ఆక్రమించేశాయి. ఏ క్షణాన్నైనా వరుణుడు విజృంభించేలా ఉన్నాడు. మెల్లగా సోఫాలో వాలి విశ్రాంతి తీసుకున్నాడు. కాసేపటికి కొంచెం సులువుగా అనిపించింది. గడియారం కేసి చూశాడు. ఉపాహారానికి సమయమైంది. పండరి పిలుపు కోసం ఎదురు చూస్తున్నాడు. కాసేపటికి బయట చినుకుల చప్పుడు వినిపించింది. వాన మొదలయ్యింది కాబోలు. ఇంతలో ట్రింగ్ ట్రింగ్ అంటూ కాలింగ్ బెల్ మోగింది. ఇంత పొద్దున్నే ఎవరబ్బా? కరోనా తర్వాత తమ ఇంటికి రాకపోకలు తగ్గాయి. చుట్టాలు చుట్టుపక్కల వాళ్ళు కూడా రావటం తగ్గించేశారు. మరి ఇప్పుడు వచ్చింది ఎవరై ఉంటారు అనుకుంటూ తలుపు తీశాడు పట్టాభి. తలుపు పూర్తిగా తెరవకుండానే తోసుకొని లోపలికొచ్చేశాడు పురుషోత్తముడు. మామయ్య మామయ్య సారీ, ఒక్క నిమిషం అంటూ అలెగ్జాండర్తో యుద్ధం చెయ్యాలన్నంత హడావుడిగా బాత్రూంలోకి దూరిపోయాడు.
ఏమోయ్, మీ వాడు మన ఇంటిపైన దండయాత్ర చేసేశాడు.
వంటగదిలో ఉన్న భార్యకు వినిపించేలా గట్టిగా అరిచాడు. వంటింట్లో ప్లేటులో ఉప్మా పెడుతున్న పండరికి భర్త మాటలు అర్థం కాక, ఈ దండయాత్రలు పాదయాత్రలు ఏంటండి, పాఠాలు చెప్పకుండా కాస్త అర్థమయ్యేలా చెప్పండి. మీరు బడిపంతులు కాకపోయినా పాఠాలు మాత్రం బాగానే చెప్తారులేండి.
అదేనే, వాడే నీ మేనల్లుడు శ్రీశ్రీ పురుషోత్తముడు.
వచ్చాడా వాడు? ఏడి, ఎక్కడా అంటూ హాల్లోకొచ్చి కలియ చూస్తూ అడిగింది. ఆపై ఆందోళనగా, వాడసలే త్రిపాద నక్షత్రం. ఈ భాగ్యనగరంలో వాడు తిరగని వాడా చూడని ఇల్లు ఉందా? ఈ మధ్య కాశీగయ అంటూ తీర్థయాత్రలు చేసొచ్చి వెళ్ళిపోయిన కరోనాని వెనక్కి తెచ్చాడు. చావు తప్పి కన్ను లొట్టపోయినట్టుంది వాడికి. అయినా వీడిప్పుడు మన ఇంటికి రావడం ఏంటండి? మాస్కు లేకుండా తలుపెందుకు తీశారు? ముందు తగిలించుకోండి అంటూ గబగబా ఆయనకు ఒక మాస్క్ ఇచ్చి తనొకటి తగిలించుకుంది. ప్లేట్లలో సర్దిన ఉప్మాని మళ్ళీ గిన్నెలో వేసి మూత పెట్టింది. అలా కాదే, నిమిషం అన్నవాడు ఆ బాత్రూంలో దూరి 10 నిమిషాలయింది. ఇంతకీ వీడెందుకు వచ్చినట్టంటావు? ఇంకేముంటుంది, మీ రక్తాన్ని పిండుకోవడానికే అయి ఉంటుంది. ఇప్పటికే 3-4 సార్లు రుచి చూపించారు కదా, ఇక కుదరదని చెప్పేయండి. ఇప్పుడు మీరొక అరిగిపోయిన సబ్బు బిళ్ళ, 62 ఏళ్ళు మీకు, అది మర్చిపోకండి. ఇంకా టింగురంగా అంటూ తిరగనక్కర్లేదు, కాస్త ఇంటి పట్టు నుండి విశ్రాంతి తీసుకోండి అని పండరి అంటున్నా సరే విననట్టు నటించాడు పట్టాభి.
హమ్మయ్య, కడుపులో గడబిడైతే పోయింది. చెమటలు పట్టిన మొహాన్ని తుడుచుకుంటూ వచ్చాడు పురుషోత్తముడు. ఏంట్రా మళ్ళీ రక్తానికేనా? ఈసారి మీ మామయ్య రారు. ఆయన చూడు రక్తం లేనట్టు ఎలా పాలిపోయారో తెల్లగా. ఇక నువ్వైతే ఇబ్బంది పెట్టకు. అయినా అలా వస్తావు, ఇలా బాత్రూంలో దూరుతావు. మా ఇంటికొచ్చినప్పుడే నీకు కడుపులో గడబిడ మొదలవుతుందే. ఇక్కడికొచ్చే ముందు ఏం తినొస్తావేంటి? ముందా మాస్క్ పెట్టుకో అని మేనల్లుడితో ఆందోళనగా అంది. అలా కాదత్తయ్యా, అలాంటిదేం లేదు. మావయ్యతో కొంచెం పనుంది. అదే ఒక 50,000. ఓహో, రక్తం పిండుకోవడానికి కాదు, ఏకంగా పీల్చడానికే వచ్చాడన్నమాట. పళ్ళు పటపటలాడించింది పండరి. ఒరే పురు, అంటే అన్నానని కాదు గాని నీకు పెళ్ళయింది, పిల్లలున్నారు, వయస్సా 40 దాటింది. ఇప్పటికీ స్థిరపడకపోతే ఎలా? ఎన్నాళ్ళు ఇన్సూరెన్స్లు, రియల్ ఎస్టేట్ బిజినెస్లు, రక్తదానాలు, పరోపకారాలు అంటూ తిరుగుతావు? రిటైర్ అయ్యాక మీ మామయ్యకొచ్చిన సొమ్ముపైనే వచ్చే వడ్డీతో పిల్లల మీద ఆధారపడకుండా ఇలా బండి లాగిస్తున్నావు. నువ్విలా వేల కాని వేల వచ్చి వేలు లక్షలు అడిగితే ఎలా? కరోనాలో కూడా నువ్వు ఇంటింటికి తిరిగావు. ఇక ఏం చేస్తాం? నీ వ్యవహారాలన్నీ అటువంటివే. తిరిగితే తిరిగావు కానీ నీకు ఆ మధ్య ఒంట్లో బాలేదు. అటువంటప్పుడు ఇక్కడికి ఎందుకు రావటం? మేమా పెద్దవాళ్ళమైపోయాం. నీ నుంచి మాకేదైనా రోగమో రొష్టో అంటుకుంటే ఆదుకునేవారెవరు అంటూ కాస్త నిష్ఠూరంగానే అంది. అయ్యయ్యో అత్తయ్య, ఆ డబ్బు నా కోసం కాదు. మీ హెల్త్ ఇన్సూరెన్స్ పాలసీ గడువైపోతుంది. అది సమయానికి రెన్యువల్ చేయకపోతే పనికిరాదు మరి. అది సంగతి. నేనెప్పుడైనా మామయ్య దగ్గర డబ్బు తీసుకున్నానా చెప్పు? నీకు తెలీదా? నాన్న పోయిన దగ్గర నుంచి చూస్తున్నావుగా, నా తంటా లేవో నేనే పడుతున్నా. ఎవ్వరిని చేయి చాచి పైసా కూడా అడగలేదు. ఇక రక్తదానం పరోపకారం అంటావా, ఆ రెండు నాన్నిచ్చిన వరాలు. నాన్న లేడు కదా అని వాటిని వదులుకోలేను. ఇక ఆ పాజిటివ్ కరోనా వ్యాధి అంటావా, ఈ బి పాజిటివ్ గాడిని ఏమీ చేయదు. మావయ్యను కూడా ఏమీ చేయదు. ఎందుకంటే ఆయన రక్తం కూడా బి పాజిటివే కదా. అంతేకాదు, పరోపకారం చేయడంలో మామయ్య తర్వాత ఎవరైనా. ఇక రక్తం సంగతి అంటావా, అవసరం పడినప్పుడు ఆసుపత్రి వాళ్ళే ఫోన్ చేస్తారు. నీకు తెలియని విషయం ఏంటంటే ఎవరైనా సరే 65 ఏళ్ళు వచ్చే వరకు రక్తదానం చేయొచ్చు. అందుకని నువ్వేం గాబరా పడద్దు
అనేసి తన మామయ్య వైపు తిరిగి చూస్తూ,
మామయ్య, ఇన్సూరెన్స్ కంపెనీకి ఓ 50,000 చెక్ ఇచ్చి ఈ పేపర్లపైన సంతకాలు చేసి ఇవ్వండి, మిగతాదంతా నేను చూసుకుంటా కదా అని అన్నాడు పట్టాభితో. సర్లేరా, ఆ కబుర్లు చెప్పడంలో నీ తర్వాత ఎవరైనా. ఆ ఇన్సూరెన్స్ విషయాలు తర్వాత గాని ముందు నీ ఆరోగ్యం సరిగ్గా చూసుకో. మీ మామయ్యలాగా నువ్వు కూడా నీరసంగా కనిపిస్తున్నావు. ఇక రక్తదానాలు తగ్గించు, కాస్త ఉప్మా తిందువుగానిరా, వేడి వేడిగా ఉంది
అంటూ వంటింట్లోకి వెళ్ళింది పండరి.
నా టిఫిన్ అయిపోయింది అత్తయ్య, వద్దు, నేను ఇంకా చాలా చోట్లకి వెళ్ళాలి, మళ్ళీ హాస్పిటల్కి కూడా వెళ్ళాలి అంటూ చెక్కు తీసుకుని వెళ్ళిపోయాడు పురుషోత్తముడు.
ఎందుకే వాడినలా ఆడిపోసుకున్నావు? వాడెప్పుడూ నన్ను డబ్బడగనే లేదు. అది నీకు తెలిసి కూడా అంత మాట అనేశావు. పాపం నొచ్చుకుని ఉంటాడు కదా. ఆ ఇన్సూరెన్సులు, హాస్పిటల్ వ్యవహారాలు వాడు చూసుకోబట్టి నీ మోకాల ఆపరేషన్ సవ్యంగా జరిగిందా లేదా? మరి హెల్త్ ఇన్సూరెన్స్ గడువైపోతోందన్న సంగతి నేను మర్చిపోయాను. వాడు గుర్తు పెట్టుకుని మరీ వచ్చాడు. వాడు పేరుకు తగ్గట్టు పురుషోత్తముడే. అత్యవసరాలలో ఎంతమందికి రక్తదానం చేశాడు. మీ అన్నయ్యకి ఆ మాయదారి జబ్బేదో వస్తే 20 ఏళ్లవాడు రక్తం ఇవ్వడమే కాకుండా నాకెంతో ధైర్యం చెప్పి నా చేత కూడా ఇప్పించాడా? అలా 3-4 సార్లు నా చేత రక్తదానం చేయించి పుణ్యం వచ్చేలా చేశాడు. కరోనా రోజుల్లోనూ ఇప్పుడూనూ మన మంచి చెడ్డలు చూసింది చూస్తున్నది వాడే కదే. 2 ఏళ్ల పాటు ఆ మహమ్మారి మనుషుల్ని దూరం చేసింది, మనుషుల్ని భయంలో బంధించేసింది. బతుకు భయం నా చేత అలా మాట్లాడించిందేమో అండి. వాడి మనసు కష్టపెట్టాను. వెర్రివెధవ, చిన్నతనంలోనే తండ్రి పోయినా నలుగురున్న సంసారాన్ని గుట్టు చప్పుడు కాకుండా లాక్కొస్తున్నాడు. ఏమిటో మన ప్రమేయం లేకుండా కొన్నలా జరిగిపోతాయేమో. దూరం పెట్టాల్సింది వ్యాధిని, కానీ మనుషుల్ని కాదని ఎప్పుడు తెలుస్తుందో నాలాంటి వాళ్ళకి. సరే ఇక లేవండి, ఆ ఉప్మా కాస్త నోట్లో వేసుకుందాం. ఈ పాటికి అది చల్లారిపోయే ఉంటుంది. ఒక్కసారిగా పశ్చాత్తాపం ముంచుకొచ్చింది పండరికి. కొన్ని రోజులు గడిచాయి. ఒకరోజు, మా సేవా సమితి నుంచి ఫోన్ వచ్చిందోయ్, అర్జెంటుగా ఎవరికో బి పాజిటివ్ రక్తం కావాలట, నన్ను హాస్పిటల్కి రమ్మన్నారు. పురుషోత్తముడు కూడా అక్కడే ఉన్నాడట పండరికి చెప్పాడు పట్టాభి. ఏంటండి మీరు మాట్లాడేది? మళ్ళీ రక్తదానమా? వీల్లేదు. ఈ వయసులో రక్తదానాలంటూ ఆసుపత్రుల చుట్టూ తిరగడం మంచిది కాదు. తర్వాత మీ ఇష్టం. చొక్కా వేసుకుని బైక్ తాళం పట్టుకున్న భర్తని చూసి, నా మాట ఎప్పుడు విన్నారు కనుక హాయిగా ఆటోలోనో క్యాబ్లోనో వెళ్ళమంటే వెళ్ళరు, ఇంకా బైక్ మీదే వెళ్తా అంటారు. మీరొచ్చే వరకు నా భయం నాది. వర్షం రావచ్చేమో, తడవకుండా చూసుకోండి. నువ్వన్నది నిజమే అనుకో, కానీ పురుషోత్తముడికి మాటిచ్చానే, వాడొక కరుణామయుడు, ఎప్పుడూ 10 మంది శ్రేయస్సు కోరుతాడు. ఇక నా గురించి అయితే ఎంతో శ్రద్ధ తీసుకుంటాడు. నువ్వనవసరంగా లేనిపోని ఊహించుకోకు. ఆమెని సమాధానపరిచి ఆసుపత్రికి బయలుదేరాడు పట్టాభి. డాక్టర్తో మాట్లాడి బయటకొచ్చిన పురుషోత్తముడికి పట్టాభి ఎదురుచూస్తూ కనిపించాడు. మామయ్య, నేను ఇంటికి వచ్చినప్పుడల్లా అత్తయ్యకి మొహం చూపించలేకపోతున్నా. అదే వంకతో కడుపులో గడబిడ అంటూ బాత్రూంలో దూరి సంభాళించుకురావటం నా వల్ల కావటం లేదు. గొంతులో దుఃఖపు జీర అడ్డుపడింది పురుషోత్తముడికి.
ఏం చేయమంటావురా, మీ అత్తయ్య అమాయకురాలు, బొత్తిగా లోకజ్ఞానం లేనిది. ఎంతసేపు నా గురించి తపన తప్ప తన గురించి ఏ మాత్రం తాపత్రయపడదు. చివరికి ఇదిగో మా అబ్బాయిల గురించి కూడా ఆలోచించదు. వాళ్ళని చూసుకోవడానికి వాళ్ళ పెళ్ళాలున్నారంటుంది. మొత్తం తన ప్రేమనంతా నాకే ఇస్తుందిరా. ముఖానికి ఇంత పసుపు రాసుకుని పెద్ద కుంకుమ బొట్టుతో ముత్తైదువు కల ఉట్టిపడే మీ అత్తయ్యకు నా అనారోగ్యం గురించి నా అంతట నేను ఎలా చెప్పను చెప్పు. ఏ రోజైతే ఈ విషయం మీ అత్తయ్యకు తెలుస్తుందో ఆ రోజు నేను చచ్చిపోయినట్టే. పట్టాభి గొంతులో బాధ తొంగి చూసింది. కాసేపటికి తేరుకొని, ఒరే పురుషోత్తమ, నా కోసం ఎన్నో చేస్తున్నావు, నాకు మరో సహాయము చేస్తావా? అది నువ్వే చేయగలవురా. మీ అత్తయ్యకి ఎలాగో అలా చెప్పు. మామయ్య ఓ భయంకరమైన రోగంతో బాధపడుతున్నాడని, ఆయన రక్తంలో ఎర్ర కణాలు బలహీనమై రక్త ప్రసారం సరిగ్గా జరగదని, రాను రాను హిమోగ్లోబిన్ శాతం తగ్గిపోతుందని, శరీరానికి మెదడుకి కావలసిన ఆక్సిజన్ అందదని, ఆయనకు తరచుగా రక్తం ఎక్కించాల్సి వస్తుందని, ఆ విషయాన్ని దగ్గర దాచి ఎవరికో రక్తదానం చేయాలనే మిషతో మామయ్యని ఆసుపత్రికి తీసుకెళ్లి రక్తం ఎక్కిస్తున్నానని, కొన్నాళ్లకు మామయ్య ఊపిరితిత్తుల్లో ఇన్ఫెక్షన్ వచ్చి పల్మనరీ హైపర్ టెన్షన్ వస్తుందని, అప్పుడు పరిస్థితి విషమించి ప్రాణం మీదకొస్తుందని చెప్పి పుణ్యం కట్టుకోరా. నీళ్లు చిప్పిల్లిన కళ్ళతో అంటున్న పట్టాభిని చూసి మ్రాన్పడిపోయాడు పురుషోత్తముడు. తడి కళ్ళను తుడుచుకుంటూ పట్టాభి, ఒరే పురుషోత్తమ, నీకు నాకు ఆ దేవుడు ఒకే రకం రక్తాన్ని ఒకే దృక్పథాన్ని ఎందుకిచ్చాడంటావు? బహుశా మన మధ్య గత జన్మ బంధం ఏదో ఉండి ఉంటుంది. అది ఈ జన్మతో తీరిపోతుందేమోరా. ఒకవేళ నాకేదైనా అయ్యిందనుకో, మీ అత్తయ్యను నువ్వే చూడాలి. అంతేకాదు, మన అనాథ సేవా సమితిలోని పిల్లల కోసం 10 లక్షలు బ్యాంకులో డిపాజిట్ చేశాను. దానికి ట్రస్టీగా కూడా నిన్నే పెట్టాను. ఈ విషయం మీ అత్తయ్యకు తెలీదు. నా తదనంతరం కూడా ఆ పిల్లలకు ఎటువంటి లోటు రాకుండా నువ్వే చూడాలిరా. ఇంకా అదేంటి మామయ్య అలా అంటావు? నువ్విప్పుడే నీరసంగా ఉండకు. ముందు డాక్టర్ని కలిసి ఆయనేం చెప్తాడో విన్న తర్వాత రక్తం ఎక్కించుకోవాలి. కనుక ఇలా మనసుని బాధ పెట్టే మాటలొద్దు. కొంచెం నీరసంగా కూడా ఉన్నావు. నీ ఆరోగ్యం కన్నా ఈ అక్కర్లేని అప్పగింతలు ఇప్పుడు అవసరమా? ఒరే పురుషోత్తం, నాకు ఇప్పుడేమైందో ఆ తర్వాత ఏమవుతుందో నీకు తెలీదా? ఏదో కొంతమంది అభాగ్యులను సేవ చేసే అవకాశం నాకు ఇచ్చాడా దేవుడు. తామరాకు మీద నీటి బొట్టు లాంటిదిరా ఈ జీవితం. సుఖాన్ని దుఃఖాన్ని ఒకేలా స్వీకరించే స్థితికి చేరాలని నా తాపత్రయం. నేను చేసే కర్మలు మాత్రమే నా విధి రూపంలో అనుభవంలోకి వస్తాయి. ఈ అనారోగ్యం నా దృక్పథాన్ని మార్చలేదు కదా. నా రక్తమే కాదు, నా దృక్పథం కూడా పాజిటివే. నేనెప్పుడూ బి పాజిటివే. నాకు ఎక్కించే రక్తం కూడా బి పాజిటివే. అది నాకిప్పుడు చాలా అవసరం కదూ, లేని ఉత్సాహాన్ని ప్రదర్శిస్తూ అన్నాడు పట్టాభి. పట్టాభిని డాక్టర్కి చూపించి రక్తం ఎక్కించటానికి ఏర్పాటు చేసి బయట కూర్చున్న పురుషోత్తం మనస్సు ఆలోచనల్లో మునిగింది.
మామయ్య, ఏంటసలిది? నీకు రావలసిన జబ్బా ఇది? ఆ దేవుడు నీకు అత్తయ్యకు అన్యాయం చేశాడు. నీ అనారోగ్యం అత్తయ్యకు తెలియదనుకుంటున్నావు. నా దృష్టిలో నువ్వే అమాయకుడివి, అత్తయ్య కాదు. అనాథ సేవా సమితి కార్యక్రమాల వంకతో నిన్ను వైద్య పరీక్షలకు తీసుకెళ్ళినప్పుడే అత్తయ్య నన్ను నిలదీసి అంతా తెలుసుకుంది. నీకు రక్తం ఎక్కించడానికి తీసుకొచ్చినప్పుడల్లా అత్తయ్య నీ వెన్నంట వస్తుందని నీకు తెలియదు మావయ్య. ఒకరికి తెలిసింది మరొకరికి తెలియదు. మీరిద్దరూ మభ్యపెట్టుకొని ప్రవర్తిస్తుంటే మధ్యలో నేను నలిగిపోతున్నాను. కళ్ళు మూసుకొని మనసు ఘోషను వింటున్న పురుషోత్తముడి ఎదుట ఎవరో నిల్చున్నట్టు తోచి కళ్ళు విప్పాడు. ఎదురుగా అత్తయ్య. పురుషోత్తమ, దూరం నుంచి నువ్వు మీ మామయ్య మాట్లాడుకున్నది వినిపించకపోయినా కనిపించిందిరా. ఆ హావభావాలలో ఆయన ఔచిత్యము ఔదార్యము నాకు కనిపించాయిరా. మా పెళ్ళైన దగ్గర నుంచి చూస్తున్నా కదా ఆ మంచి మనసుని. నేను వీసమంతెత్తు బాధపడినా ఆయన భరించలేరు. నాకే కష్టము కలగకూడదనే తాపత్రయంతో తన అనారోగ్యాన్ని కూడా నా దగ్గర దాచేశారు. అది మాత్రం నన్ను చాలా బాధ పెడుతుందిరా. నేను ఆయనలో సగమేగా, మరి నా దగ్గరెందుకు దాపరికం? ఆయన అనారోగ్యంతో బాధపడొచ్చు కానీ నేను మాత్రం ఏమీ తెలియని దానిలా నటిస్తూ నాలో నేను బాధపడాలా? ఇది భావ్యమేనా? భార్యాభర్తల మధ్య వియోగం ఎంత బాధాకరమో ఆయన కాస్త చెప్పకూడదట్రా? పోనీలే, ఆయనకేదనిపిస్తే అదే చేసి తృప్తిపడని. నువ్వు మాత్రం ఆయన చేసే పనుల్లో పూర్తి సహకారాన్ని అందించు. ఆయన ఆనందమే నాకు కావలసింది. ఆయనేం చెయ్యక్కర్లేదనుకున్నా నేను అడ్డు చెబుతున్నట్టు నటిస్తా, సరేనా? ఆయన జాగ్రత్త. వడివడిగా వెళ్ళిపోయింది పండరి. నరుడి బ్రతుకు నటన, ఈశ్వరుడి తలుపు ఘటన, ఈ రెంటి నట్ట నడుమ నీకెందుకింత తపన. ఎక్కడ్నుంచో పాట వినిపిస్తుంది. ఈశ్వరుడి తలపుకు తల వంచని మనోనిబ్బరాన్ని తనువంతా నింపుకున్న ఆ స్త్రీమూర్తి తపనకు చేతులు జోడించాడు పురుషోత్తముడు. భార్యాభర్తలు ఒకరంటే ఒకరికి ప్రాణం, ఒకరంటే ఒకరికి అనురాగం. ఈ ప్రేమే ఆ గుండెని మరికొన్నాళ్ళు బ్రతికించేలా చేస్తుంది. కథ సమాప్తం. ఈ కథ వినటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.